ఒకే సంవత్సరంలో గనక గురువు మూడు రాసుల్లోకి సంచారం చేస్తే మనకి శాస్త్రమందు చెప్పినటువంటి విషయం ఏంటి? ఏకస్మిన్ సంవత్సరే జీవే రాశిత్రయముపాగతే తదా వసుధారాకీర్ణ కుణపై సప్తకోటిభిః అన్నాడు.
ఆ!
అంటే ఒక సంవత్సరమున గురుడు మూడు రాసుల్ని పొందినచో ఏడు కోట్ల పీనుగులు భూమి యందు ఉండును.
My God!
ఆ ఏడు కోట్ల పీనుగులు భూమి యందు లేచును అని చెప్పి మనకి ఈ గ్రంథంలో స్పష్టంగా చెప్పబడింది.
ఏడు కోట్ల మంది.
అంటే ఇప్పుడు చూడండి, గతంలో కరోనా సంభవించినప్పుడు అతిచారగతే జీవో శనౌ వక్రత్వమాగతే హాహాకారాం జగత్ సర్వం దుర్భిక్షం క్షామడాంబరం. అక్కడ మరణముల గురించి చెప్పలేదు.
అవును.
ప్రజలు హాహాకారాలు చేస్తారు, భయపెడ భయపడతారు, ఆ భయం వలనే మరణాలు సంభవిస్తాయని చెప్పి చెప్పడం జరిగింది.
ఆహాకారాలు.
ఇప్పుడు మూడు రాసుల్లో గురుని యొక్క సంచారం వల్ల ఏడు కోట్ల పీనుగులు భూమి యందు భూమి యందు నిండును అని అందులో చెప్పాడు. ఇది మంచిది కాదు అని చెప్పి కూడా ఇందులో చెప్పడం జరిగింది.